మా వాళ్ళు నలుగురు దొంగ నాయనాలు అడ్డం అట్టం తగ్గలేమంటా ని పట్టుకోకుండా ఆపడం కూడా నేరమే తెలుసా నీకు తెలుసు నీ ఇలాంటి పోలీసులు ని నేరం చేసినప్పుడు పట్టుకునేది తక్కువ అవసరం అయినప్పుడు పట్టుకునేది ఎక్కువ ఏందిరా సావి నువ్వు మాట్లాడదే ఇగ నీ ఇట్లా చెప్పించుకోవడానికి రాలేదు ఇటకే నువ్వెంత యాక్షన్ తీసుకుంటావు అని అంటగా నువ్వు యాక్షన్ తీసుకునేదా నువ్వు డిప్యూటీ కలెక్టర్ ఎంఆర్ఓ అయితే పోయి నీ ఆఫీస్లో కూర్చొని సంతకాలు పెట్టుకో చూడు నేనేదో సర్టిఫికెట్స్ మీద సంతకాలు పెట్టుకుంటా రేషన్ కార్డులు పంచుకుంటా ఆఫీస్ లో మాత్రమే కూర్చునే రకం కాదు యాజ్ ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్ ఆఫ్ ది సబ్ డివిజన్ ఆఫ్ ద డిస్ట్రిక్ట్ ఐఎమ్ రెస్పాన్సిబుల్ ఫర్ ఆపరేటింగ్ ప్రివెంటివ్ సెక్షన్స్ ఆఫ్ కోడ్ ఆఫ్ క్రిమినల్ ప్రొసీజర్ బై ద వే ఇక్కడ జరిగిన స్పెసిఫిక్ ఇన్సిడెంట్ లో ఐ క్లియర్లీ అబ్జర్వ్డ్ వయలేషన్ ఆఫ్ ఆఫ్ ఫండమెంటల్ రైట్స్ ఎ క్రైమ్ క్రైమ్ మీ పోలీస్ చేశారు కాబట్టి ఆల్ విల్ టు స్టాండ్ ఆఫీస్ ఇఫ్ ఇష్యూ ఎనీ ఫర్దర్ వాడు ఎంఆర్ఓ కదా సార్ అదేంది మిమ్మల్ని ఆఫీస్కి వచ్చి సమాధానం చెప్పంటాడే చెప్పాడే ఎంఆర్ఓ కి మన ఎన్వైరీ మీ సార్ నాకు మాత్రం ఏం తెలుసు వాడు చెప్పిన స్టైలు పోస్ ఈ అప్పవసీ రికార్డింగ్ మనకి రామారావు మొన్న అత్తగారి అత్తగారింటికి వెళ్ళినప్పుడు మీ ఊరు డాన్స్ మిస్ ఏంటి కొత్తగా అయిపోయావురా ఏముంది నెల రోజులు లీవ్ లో ఉన్నా బద్దకం వచ్చేవారం ఆఫీస్కి వెళ్ళాలి అప్పుడు తీస్తా అది సరే కానీ నువ్వేంట్రా దూరదర్శన్ పండకి తప్పితే మీ ఊరు పక్కకే రావడం లేదు నీకేం రాగవా ఏమైనా చెప్తావు స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగం కూర్చోబెట్టి పెడుతున్నారో మా పరిస్థితి ఒరకులో లేదురా చాలా ప్రైవేట్ ఛానల్స్ వచ్చేస్తున్నాయి మేం గట్టిగా కష్టపడకపోతే నిలబడటం కష్టం నువ్వు ఎంత కష్టపడ్డా నిలబడటం కష్టమే ఆల్రెడీ టీవీ అని ప్రైవేట్ ఛానల్స్ వరకు నెక్స్ట్ ఇంకా వచ్చేసాయినా సలేం మీరు కష్టపడకపోయినా అంతే ఫోన్ టెక్నాలజీ చాలా స్పీడ్ గా వచ్చేస్తుంది నియర్ ఫ్యూచర్ మీ ల్యాండ్ ఫోన్లు అన్నీ మాయమే అందుకే మేమంతా కష్టపడి మా డిపార్ట్మెంట్ ని నిలబెడతాం అబ్బు చానాల చిన్ననాటి స్నేహితులంతా ఒకే చోట చేరారే ఏంటి రామారావు మా నూరి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత చేతులు కట్టేసినట్టు ఉండదా ఇక్కడ నువ్వు సాల్వ్ చేయడానికి పెద్ద సమస్యలు లేవు అలాగే నువ్వు చేయడానికి పనులు లేవు డ్యూటీలో ఎప్పుడు జాయిన్ అవుతుండవు అయితే ఇంకా పనులు తప్ప ఎప్పటి నుంచి కనపడరా కొత్త ఇప్పుడు వస్తాడమ్మో కానీ పాతనైతే పదకొండు గంటలకు వచ్చి టెన్షన్ ఒంటి గంటలు వెళ్ళిపోయేవాడు

నీకు కరెక్ట్ గా పదిహేను నిమిషాల టైం ఇస్తున్నా స్టాఫ్ మొత్తం నా ముందు ఉండాలి అందరూ వచ్చేసినట్టేనా వచ్చేసారు సార్ నేను చెప్పేది రెండే విషయాలు ఒకటి నేను చార్జ్ లో ఉన్న దగ్గర గుట్టలు గుట్టలుగా ఫైళ్ళు గుంపులు గుంపులుగా జనం అస్సలు ఉండకూడదు ఉండాల్సింది అండర్ పేడ్ అనే థాట్ అంటే జీతానికి మించి పని చేస్తున్నాం అనే భావన రెండు రెవెన్యూ రికార్డ్స్ లో మార్పులు చేర్పులు రాళ్ల క్వారీ గులక గుట్ట ఇసుక రేవుల బర్త్ అండ్ డెత్ నేటివిటీ సర్టిఫికెట్లు ఆస్తి పన్ను వసూళ్లు అంతస్తు క్లియరెన్స్ లు ఎక్సెట్రా లాంటి దక్షిణ వచ్చే పనులు మాత్రమే చేస్తే సరిపోదు తల గోక్కోవడం ప్యాంట్ సర్దుకోవడం కాదు రిమెంబర్ మన రాజ్యాంగంలో ఉన్న దాదాపు అన్ని సెక్షన్స్ కి మనమే బాస్ మనమే సర్వెంట్ ఎనీ క్వశ్చన్స్ ఈ రెండు విషయాలు ప్రాప్తగా ఉండగలం అనుకున్న వాళ్ళు మాత్రమే లోపలికి రండి లేదంటే నో పే లీవ్ కి అప్లై చేసుకుని ట్రాన్స్ఫర్కి ట్రై చేసుకోండి ఓకే దిర్ ఈస్ నో ప్రైవసీ నో ప్రోటోకాల్ ఇన్ మై ఆఫీస్ నేను చేసే పని మీకు కనపడాలి మీరు చేసే పని నాకు కనపడాలి ఓన్లీ ప్రోగ్రెస్ దట్ మ్యాటర్స్ సార్ ఇతని అర్జీ చాలా ఏళ్ళుగా పెండింగ్లో ఉంది కౌలు రైతు రెండు ఎకరాల ప్రభుత్వ బీడి భూమిని చూసుకొని అప్లికేషన్ పెట్టుకున్నాడు కానీ అపర్ఖ్యాస్తు అతనికి ఆ భూమి ఇవ్వలేమని చెప్పినా కూడా ఆఫీస్ చుట్టూ తిరుగుతూనే ఉన్నాడు సార్ ఇప్పుడు కూడా మీతో గోడు చెప్పుకుంటానని నా ప్రాణం దూడేస్తున్నాడు సార్ అయ్యో రైతు తన పది మట్టిలో పెడితే కానీ మన ఐదు వేళ్ళు నోట్లోకి వెళ్ళావు అడంగల్ పదమూడో కాలంలో అతను పేరు రాసి తీసుకుంటా నేను సంతకో పెడతాను గవర్నమెంట్ కోర్టుకు వెళ్తుంది అది కోర్టులో తేలే లోపు నేను రిటైర్ కూడా అవుతాను ఈ లోపు రైతు వ్యవసాయం చేసుకుంటాడు అయ్యా ఒక నా నెరవేరింది నువ్విచ్చే ఆ మట్టులో అయ్యా మాణిక్యాలు పండిస్తా చూస్తా ఉన్నా ఒక్కొక్క మనిషి అంత పని చేయించారు మనం ఏళ్ల కొద్ది చేయని పనిని కొన్ని వారాల్లో చేయించాడు ఆయన మొగలాయే సార్ లేదంటే రోజు ఆరు గంటలకు ఆఫీసు బేగ వేసే టయానికి యాభై ఆరు మంది వెయిట్ చేస్తా ఉండేవారు ఇంకా అరగంట టైం ఉంది ఇద్దరు ముగ్గురు కన్నా ఎక్కువ లేరు ఆయన ఏదో మాయ చేశాడు సార్ పెద్ద మాయ చేశాడు రా మనం ఎంతో మంది దగ్గర పనిచేసాం కాలు నీడలో వాళ్ళందరినీ మర్చిపోయాం కానీ ఇతని నీడలో కాలాన్నే మర్చిపోయాం గుర్తుండిపోతారా

పెద్ద పట్టుకో ఇంత కష్టమైన పని అని తెలియక పెద్ద పోజు కొట్టి మిమ్మల్ని నమ్మి ఈ పని టేకప్ చేశారు తెక్కలాడు తినడానికి వెళ్తే మెట్లు ఎక్కను దిగను ఎక్కను దిగను సరిపోయింది మీరు అంతే ఎలడో రావడం ఎలడో రావడం తప్ప ఏం ఉపయోగం లేదు సర్ మాల్ మొత్తం ఏదో రూట్ లో ఎక్స్పోర్ట్ అయిపోయింది ఏమన్నా నాకు కొంచెం డౌట్ వస్తుంది సార్ అస్సలు కాల ఖచ్చితంగా మాల్ ఎక్స్పోర్ట్ అవ్వలేదు ఇది నేను చెప్పిన మాట కాదు మాల్ ఎవరైతే డైరెక్ట్ గా ఎక్స్పోర్ట్ చేసుకుంటున్నాడో డాను వాడు చెప్పిన మాట మాల్ మీకు ట్రేస్ అవట్లేదు కదా అని మన దేశంలోనే లేదని చెప్పి కథలు చెప్పొద్దు అయితే సార్ ఇంకో నాలుగైదు టీములు పెట్టి తల ఓ దిక్కు పంపి కూమింగ్ ఆపరేషన్ చేస్తే త్వరగా ట్రేస్ చేయొచ్చు సార్ మీ చుట్టాలను కూడా తీసుకెళ్రా నువ్వే నా కొంప ముంచేటట్టున్నావు ఎట్ అంటే హడావుడు లేకుండా వెతకాలి గవర్నమెంట్కి ఏమాత్రం ఉప్పొందినా చాలా డేంజర్ ఇన్ని వందల కోట్ల ఎర్ర చెందనం ఒకేసారి దొరికితే దేశం ఉలిక్కి పడుద్ది కలపకి కాపలా కూడా పెరిగిద్ది ఓకే దీంట్లో ఏది జరిగినా నన్ను లేపేస్తారు సైలెంట్గానే ఎతకండి కానీ కొంచెం స్పీడ్ పెంచండి ఏంటివన్నీ పేరు మాలిని సార్ ఊరు తెమ్మ సముద్రం ఆస్తి వారసత్వ బదిలీ కోసం అప్లికేషన్ పెట్టుకుంది మనం దాన్ని రిజెక్ట్ చేశాం దానికి నిరసనగా ఆవిడ ఉత్తరాలు రాస్తూ ఉంటుంది బాగా బతికి చితికిన కుటుంబం ఉంటుంది సార్ that i లేదు పర్లేదు ఇక్కడ కూర్చుంటాను నీ పేరేంటి తల్లి ఇప్పుడే వస్తాను స్కూల్కి వెళ్తున్నావా